Hi friends, welcome to my channel. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరిలో panipuri తినని వాళ్ళు, panipuri అంటే ఇష్టం లేని వాళ్ళు బహు తక్కువ మంది ఉంటారు. అది మన ఇంట్లో చేసేదానికంటే బయట తినే panipuriకి బాగా డిమాండ్ పెరగటానికి కారణం, ఇంట్లో మన అమ్మ అయితే ఓన్లీ వంటగదిలో చేస్తుంది. అదే బయట అయితే గనక మంచి ప్లేసుల్లో, అంటే ఒక డ్రైనేజ్ పక్కన, లేదు బాగా మురిగ్గా ఉన్న ఒక స్ట్రీట్లోనో ఆ బండి పెట్టి ఆ చేసే అతను తన నవరసాలన్నీ కలిపి చేయటం వల్ల దానికి వచ్చే టేస్ట్ ఎలా ఉంటుందో చెప్పటానికి చిన్న ఉదాహరణ చెప్తాను. మనం తినే ఆహార పదార్థాలన్నిటిల్లో అంత ఆత్రంగా, అంత ఇష్టంగా, అంత ఫాస్ట్గా తినే ఫుడ్ ఏదైనా ఉందా అంటే ఫస్ట్ ప్లేస్ మాత్రం panipuri కొట్టేస్తుంది. ఎందుకనంటే ఆ చేసే అతను ఆ పూరికి హోల్ పెడతాం, ఆ రసం పోయటం, వీళ్ళకి ఇవ్వటం, వాళ్ళు మింగేయటం, మళ్ళా చేయి చాపటం, ఈ హోలు పెడతాం, రసం పోయటం, ఇచ్చేయటం. అలాగ ఒక పది నిమిషాలు యుద్ధ వాతావరణం లాగా గడిచిన తర్వాత తన నవరసాలతో చేసిన తర్వాత తిన్న తర్వాత వచ్చే మన నుంచి వచ్చే రసాలని, అంటే ఒంటికి పట్టే చెమటని, నోటి నుండి ముక్కు నుండి వచ్చే రసాలని కర్చీఫ్తో తుడుచుకున్న తర్వాత ఒక అద్భుతమైన ఘట్టం ముగిసింది అన్నంత రిలీఫ్గా వెళ్ళే వాళ్ళని మనమంతా చాలాసార్లు చూసే ఉంటాం. అయితే వాళ్ళందరినీ మీరు ఎప్పుడైనా పానీ వేరుగా పూరి వేరుగా తింటే ఎలా ఉంటుంది అని అడిగితే, ఒక్క పూరి తింటే చప్పగా ఉంటుంది, అలా అని అతనిచ్చే ఆ పులుసు ఆ రసం తాగితే గనక అది పులుపుగా చేదుగా మంటగా ఎలా ఉంటుంది అంటే నేను తినలేదు ఇప్పుడు వరకు, చాలా ఇదిగా ఉంటది. కాబట్టి రెండు విడివిడిగా ఉంటే తింటే ఇష్టపడని వాళ్ళు ఎక్కువ కాబట్టి ఆ రెండు ఎప్పుడు కలిసే ఉంటాయి, కలిసి తింటేనే దానికి టేస్ట్ కాబట్టి దాన్ని panipuri అని ఒక పేరు పెట్టారు. అట్ the same మన వివాహ వ్యవస్థలో కూడా ఆ panipuri రెండు ఎలా అయితే కలిసి ఉంటాయో భార్యాభర్తలు కూడా కలిసి ఉండి ఒకేలాగా భార్య వేరు భర్త వేరు కాకుండా భార్యాభర్తలు అని ఒక పదం ఎలా అయితే ఉందో వాళ్ళిద్దరూ కూడా కలిసి ఉండాలనే ఉద్దేశం మీద అంగరంగ వైభవంగా పెళ్లి చేసి ఒక్క రోజైనా ఒక నెలైనా గడవక ముందే ఆ తిన్నవాళ్ళు ఆ భోజనానికి పెళ్లికి వచ్చి భోజనాలు తిన్న వాళ్ళకి ఇంకా అది డైజెషన్ అరగక ముందే గొడవ పడిపోయి విడిపోయే జంటలు ఈ రోజుల్లో చాలా ఎక్కువైపోయినాయి. అదే ఆశ్చర్యం ఏంటంటే జనరేషన్ ఇంత బాగా డెవలప్ అవుతుంది, బట్ ఈ ఆచారం మాత్రం కొన్ని దశాబ్దాల క్రితం ఆడవాళ్ళు ఇంటికే పరిమితం, ఇంటి పనులకే పరిమితం, వాళ్ళు ఇంట్లోనే ఉండాలి, ఇంటి పనులే చెయ్యాలి, వంట పనులే చెయ్యాలి, బయటికి వెళ్ళకూడదు, మగవాడు మాత్రం సంపాదించాలి, ఎక్కడైనా తిరిగి రావచ్చు అన్న ఒక చేదు నిజాన్ని ఒక పెట్టిన పెద్దలు పెట్టిన ఒక ఆంక్షని ఛేదించుకొని బయటికి వచ్చిన ఈ జనరేషన్లో కూడా, ఈ జనరేషన్లో ఎంత ఫాస్ట్గా ఉంటున్నారో మీరు చూశారు. కానీ అదే అత్తవారింట్లో వేధింపులు, పూర్వకాలంలో అత్తక అత్తగారి వేధింపులు, ఆడపడుచు వేధింపులు లేదు, వాళ్ళకి వీళ్ళకి మాట మాట కుదరక విడివిడిగా బ్రతుకుతున్న వాళ్ళు అనేక మంది ఉన్నారన్న మాట ఈ రోజు కూడా మనము నమ్మి తీరవలసిందే. అయితే ఇక్కడ తప్పు ఏంటంటే పెళ్లి చేసిన తర్వాత కూడా నువ్వు వాళ్ళకి ఏదన్నా మంచి సలహా ఇస్తే ఎవరైనా ఓకే, కానీ వాళ్ళ వివాహ బంధంలోకి మీరు దూరిపోయి మీరు చెప్పినట్టు వాళ్ళకి వాళ్ళు ఉండాలని ఆంక్షలు పెట్టినందువల్లనే ఎక్కువగా విడిపోతున్నారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఎందుకనంటే కుటుంబం అన్న తర్వాత మనుషులు ఒక ఇంట్లో ఉన్న వాళ్ళకే చిన్న చిన్న మాటలు సందర్భాలు వచ్చి గొడవపడి మాట్లాడకుండా ఉన్న రోజులు అనేకమైనవి ఉంటాయి. అలవంటి అటువంటిది పుట్టినప్పటి నుంచి పెళ్ళయ్యే వరకు వాళ్ళ అమ్మ దగ్గర బతికిన అమ్మాయి, వాళ్ళ అమ్మా నాన్నల దగ్గరే బతికిన అబ్బాయి ఇద్దరూ ఒకటి అయిన తర్వాత వాళ్ళు అర్థం చేసుకునే క్రమంలో తప్పనిసరిగా చిన్న చిన్న గొడవలు వస్తాయి. అవి వాళ్ళంతట వాళ్ళు సాల్వ్ చేసుకుంటే ఎగైన్ మళ్ళీ అవి రిపీట్ అవ్వకోకుండా ఉండి ఒక అండర్స్టాండింగ్ మీద వెళ్తానికి ఉపయోగపడతారు. కానీ అమ్మో మన అమ్మాయి బాధపడుతుందంట, ఇంకేమన్నా అయిపోయిందా అని వెనక్కి లాక్కొచ్చేద్దామనో, లేకపోతే వీళ్ళు సలహా ఇద్దామనో, లేకపోతే కోడలు వచ్చిన కాడి నుంచి మా అబ్బాయి నా మాట వింటమే మానేశాడు, అమ్మాయి కొంగు పట్టుకొనే తిరుగుతున్నాడు అనుకునే తల్లులు కూడా వాళ్ళకి మంచి చేయట్లేదండి, మీరు చెడే ఎక్కువ చేస్తున్నారు. ఎందుకనంటే వాళ్ళను వాళ్ళు సాల్వ్ చేసుకున్న తర్వాత వాళ్ళంతట వాళ్ళకి పెళ్లి చేసిన తర్వాత వాళ్ళంతట వాళ్ళని వదిలేయాలి. అందుగురించే ఏ విషయంలోనైనా తలదూర్చొచ్చు అన్నారు. కానీ వివాహ విషయంలో కానీ ఫ్యామిలీ గొడవల్లో కానీ మూడో వ్యక్తి ప్రమేయం మాత్రం ఉంటే గనక చిన్న గొడవల్ల పెద్ద గొడవ అయిపోయి తీరుతుంది అని పెద్దలు మనకి ఊరికనే చెప్పలేదు. అటువంటి సందర్భాన్నే, అటువంటి సిచ్యువేషన్నే నా తల్లిదండ్రులు నాకు సహాయం చేస్తారు అని చిన్న గొడవకే అమ్మ మాట విని ఆరు నెలలైనా గడవకుండా పుట్టింటికి వచ్చిన శ్రావ్య అనే ఒక అమ్మాయి కథ నాకు తెలిసిన కథే. అది మీకు చెప్తే గనక ఇటువంటి చిన్న చిన్న మనస్పర్ధల వల్ల విడిపోయి ఒంటరిగా నిరాశగా బతుకుతున్న వాళ్ళు ఈ వీడియో చూసిన తర్వాత అయినా సరే కలవాలన్న కోరికతో ఈ వీడియో చేస్తున్నాను. చూసిన వాళ్ళందరూ ఈ వీడియో కనుక షేర్ చేసినట్లయితే మీరు కూడా కొంతమంది బాధపడుతున్న వాళ్ళని, విడిపోయిన వాళ్ళని కలపటానికి సహాయం చేసిన వాళ్ళు అవుతారు. Thank you very much. Shravya Mahesh అన్న వాళ్ళకి, మహేష్ అన్న అయిన గవర్నమెంట్ ఎంప్లాయ్, ఇరు కుటుంబాలు చాలా ఇష్టంగా అంగరంగ వైభవంగా పెళ్లి చేస్తారు. పెళ్ళైన ఆరు నెలల వరకు వాళ్ళ లైఫ్ చాలా హ్యాపీగా గడుస్తుంది, హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. సినిమాలు, షికార్లు, షాపింగ్లు అన్నీ హ్యాపీగా జరుగుతూ ఉండంగా ఒకరోజు మహేష్ వాళ్ళ అమ్మగారు శ్రావ్యాని లెగిసిన తర్వాత, అమ్మ శ్రావ్య, నువ్వు ఇంకా కొన్ని రోజులు అయిన తర్వాత మీరిద్దరూ సపరేట్గా ఉండవలసిన రోజులు వచ్చినప్పుడు తప్పనిసరిగా నువ్వు వంట చేసుకోవాలి, మీరిద్దరూ తినటానికి తప్పనిసరిగా నీకు వంటలన్నీ వచ్చి ఉండాలి. లేదు నీకు రాదు అని చెప్పావు కాబట్టి ఇప్పుడుకొచ్చిన ప్రమాదం ఏమీ లేదు, నేనున్నాను కదా, నేను చేసి పెడుతూ ఉంటాను. నేను చేస్తూ ఉండంగా నువ్వు ప్రొద్దున్నే లేచి వంటగదిలో కూర్చొని చూడు, నేను ఎలా చేస్తున్నానో చూడు, చక్కగా నేర్చుకో. నేర్చుకున్న తర్వాత నీ భర్తకి నీ చేత్తో వండి పెట్టిన దానికి బయట నుంచి హోటల్స్ నుంచి తెచ్చుకున్న దానికి చాలా తేడా ఉంటుంది. అలాగే నీ భర్త ఒక్కలే కాదు, మీ ద్వారా మీ పుట్టిన మీ పిల్లలు కూడా స్కూల్ నుంచి కాలేజీల నుంచి వచ్చిన తర్వాత మా అమ్మ నాకేం చేసి పెడుతుందో, ఏమి చేసి ఉంటుందో అని ఆశగా వస్తారమ్మా. అందుకోసమని వంట రాదు అని అనకుండా వాళ్ళకి నచ్చింది నచ్చినట్లు చేయాలంటే, నేను ఎన్నో సంవత్సరాల నుంచి ఆ అనుభవం గడించాను కాబట్టి నీకు చెప్తాను అనేటప్పటికీ, అలాగే ప్రొద్దున్నే లెగిసి అంటే ఆ అమ్మాయి తొమ్మిది గంటలకి పది గంటలకి లెగిసి అప్పుడు బ్రష్ చేయటం వాళ్ళ పుట్టింట్లో అలవాటు. అది అదే అలవాటు ఇక్కడ అప్లై చేస్తుంటే అది కూడా అంత మంచిది కాదమ్మా. పొద్దున్నే లెగిసి నీ పనులు నువ్వు చేసుకొని మీ భర్తను ఆఫీసుకు పంపించాలి, పిల్లలకి స్కూల్కి పంపించాలంటే గనక నువ్వు తొందరగా లెగాలి. నీతో పాటు వాళ్ళని కూడా రెడీ చేయించిన తర్వాత వాళ్ళతో పాటు నువ్వు కూడా కలిసి తింటాకి చక్కగా ఉంటుందమ్మా, కొంచెం ముందు లెగటానికి ప్రయత్నం చేయి అని చెప్పి ఇంకా నాలుగయ్యే మంచి మాటలు చెప్పుద్ది. ఇందులో తప్పేం లేదు కదా. ఎప్పుడు వస్తారా మా ఆయన అని ఎదురు చూడటం, సాయంత్రం వచ్చిన అమ్మటే ఏమండి మీ అమ్మగారు వాళ్ళు నాకు చాలా క్లాస్ తీసుకున్నారంటే, మా అమ్మ క్లాస్ తీసుకుందా, ఏం తీసుకుంది అని అంటే, ఈ రోజు నుంచి నేను వంట చేయటం నేర్చుకోవాలంట, పైగా పొద్దున్నే లెగాలంట, ఇవన్నీ మంచివి కాదంట, నేను నేర్చుకొని ఇప్పుడు వంటలు అవి చేసి మీకు నేను చేసి పెట్టాలంట అంటే ఆయన అంటారు, ఇందులో తప్పే ఉంది, ఒక సంవత్సరం తర్వాత ఒక సంవత్సరం సంవత్సరంలోపు నాకు కూడా ఎలాగో ట్రాన్స్ఫర్ అయిపోతుంది వేరే స్టేటు, అప్పుడన్నా మనం ఎలాగోలా వండుకు తినాలి కదా, పోనీ రాకపోతే నాలుగైదు రోజు హోటల్లో తెచ్చుకు తింటాం, హోటల్లో తెచ్చుకు తిన్న తర్వాత రోజు తినాల్సిన అవసరం ఉంది, మా అమ్మ కూడా బాగా చేస్తుంది వంట, చక్కగా నేర్చుకో అనేటప్పటికీ చూసారా మీరు కూడా మీ అమ్మకే సపోర్ట్ ఇస్తున్నారు కానీ మీ అమ్మ మాటల్లో ఆంతర్యం ఏంటో గ్రహించలేదంటే అందులో ఆంతర్యం ఏముంది అని అంటే ఆడవాళ్ళ మనస్తత్వం ఆడవాళ్ళకే తెలుసని ఊరికనే అనలేదండి. మీ అమ్మ చక్కగా నాకు వంట నేర్పించేసి ఇక ఆవిడ డ్యూటీ నుంచి తప్పించుకొని ఇక ఉన్నంతకాలం నేను ఇక ఒక రెండు మూడు రోజుల నుంచి ఇక నేనే వండి పెట్టి ఇంట్లో బట్టలన్నీ నేనే ఉతికి వచ్చే పని మనిషిని కూడా మానిపించేస్తుందేమో, ఆ తిన్నాయన్ని కడిగి ఇల్లు ఊడ్చుకునే డ్యూటీ నాకు అప్పచెప్దామని చూస్తుంది మీ అమ్మ అనేటప్పటికీ అలా అనుకుంటాం ఎందుకు అనుకుంటాం, ఆ మాట ఈ మాట అనుకుని పెద్దగా డిస్కషన్ అవటం, ఇద్దరు మాట్లాడుకోకుండా అలాగే పడుకుంటూ పోతారు. ఈయన ఆఫీస్కి వెళ్తాడు, తెల్లారి పొద్దున వెళ్ళినమ్మటే వాళ్ళకి చిన్నప్పటి నుంచి కనిపించిన అమ్మకి సలహా ఇద్దాం ఏం చెప్తుందో అని చెప్పి, సలహా కాదు సలహా అడుగుదామని చెప్పి వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి ఈ వివరాలని చెప్తే, ఏంటంటే వెళ్ళి నాలుగైదు నెలలు కూడా అవ్వలేదు, అప్పుడే నువ్వు వంటలు చేసేయాలా, ఇంట్లో పనులన్నీ చేసేయాలా, నువ్వు పొద్దున్నే లేచిపోతే వాళ్ళు సాయంత్రం లేస్తారా, అక్కర్లేదు, ఏమైనా సరే అల్లుడు గారిని వాళ్ళ కుటుంబాన్ని మన కాళ్ళ దగ్గరకు వచ్చేలాగా చేస్తాను, ఇంత కట్నం ఇచ్చి పెళ్లి చేసుకుంది నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళి పని మనిషిలాగా ఉంటాక వచ్చేసాయి వాళ్ళ ఇంటికి అని చెప్పి అలా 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 ఆ చిన్న గొడవ వల్ల పెద్ద గొడవ అయిపోవటం, ఆ మాట మాట వచ్చినందువల్ల ఆ అమ్మాయి ఒకరోజు వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోద్ది. వెళ్ళిన మొదటి రోజే ఆవిడకి ఒక అన్నయ్య, ఆవిడకి పెళ్ళవుద్ది, ఇద్దరు చిన్న పిల్లలు ఉంటారు. వాళ్ళ వదిన చెప్పుద్ది, అమ్మ శ్రావ్య, నేను చాలా అనుభవంతో చెప్తున్నాను, నీవు పుట్టిన తర్వాత నువ్వు ఎటువంటి పని చేసి ఉండకపోవచ్చు, కానీ నేను కూడా నీలాగా ఒకళ్ళ ఇంట్లో పుట్టి మీ ఇంట్లోకి వచ్చి పది సంవత్సరాలైంది. పది సంవత్సరాల నుంచి వచ్చిన కాడ నుంచి మీ అమ్మ నన్ను ఎటువంటి టార్చర్ పెట్టిందో నాకు తెలుసు, నీకు తెలుసు, నువ్వు చిన్నపిల్లవేం కాదు. కానీ భార్యాభర్తలన్న తర్వాత కష్టాలు వచ్చినప్పుడు ఓర్చుకోవాలి, ఇది నీ మంచి. ఇంకా మీ అత్తగారు టార్చర్ పెట్టలేదు, నిన్ను పనులు మాత్రమే చేయమందని చెప్తున్నావు. ఈ రోజుల్లో అటువంటి వాళ్ళు ఉండటం చాలా అదృష్టం. అందుకోసమని ఎవరు అది చేసేస్తాం, ఇది చేసేస్తాం, కేసు పెట్టేస్తాం, గృహహింస కేసులు పెట్టేస్తాం, పోలీస్ కేసులు పెట్టేస్తాం, నీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడేలాగా చేస్తా ఉంటారు. కానీ వాస్తవంలోకి వచ్చేటప్పటికి అవన్నీ జరగవు సరికదా. రోజులు రోజులు గడిచిపోయి మీ ఇద్దరి మధ్య ఇంకా దూరం పెరిగిపోద్ది. నేను ఎందుకు చెప్తున్నానో విను అని చెప్తే, ఊరికే వదినా నీకేం చెప్పు, నువ్వంటే పల్లెటూరు నుంచి వచ్చావు కదా, నీకు ఎలాగో మీ ఇంట్లో చిన్నప్పటి నుంచి అలవాటు, అందుకోసం వంటలు చేస్తుంటావు. నేను సిటీలో పుట్టి పెరిగాను, నేనెందుకు చేస్తాను, నేను చేయను అనేటప్పటికీ సరే ఈ పిల్ల అంతటా తెలుసుకునే వరకు మనం ఎన్ని చెప్పినా ఎట్టి పరిస్థితుల్లో వినదు అని చెప్పి అలాగే ఉన్న తర్వాత ఒక నాలుగు రోజులు అయిన తర్వాత మెల్లగా ఆవిడకి కూడా ఒక ఆలోచన వచ్చి వాళ్ళ ఆయన్ని చక్కగా ఒక గిల్లు గిల్లుద్ది, ఏమండి ఇన్ని సంవత్సరాలు పెళ్ళైన తర్వాత మనం ఎక్కడికి వెళ్ళింది లేదు, ఎంజాయ్ చేసింది లేదు, మీ అమ్మతో చక్కగా దైవ దర్శనానికి వెళ్దామని చెప్పి మనకి ఇష్టమైన ప్రదేశాలన్నీ చూద్దామని చెప్పేటప్పటికి పది సంవత్సరాలు అయిందంటే ఆటోమేటిక్ గా భర్త అన్నవాడు భార్యకి లోబడిపోతాడు. అది ఏ సందర్భం అవుద్ది అనేది మనం చెప్పలేము, హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం అది. నో అని చెప్పకుండా ఆయన కూడా అలాగే అమ్మా ఇలాగా మరి మేము ఇలాగ దైవ దర్శనాలకు అట్లకి వెళ్దామంటే ఆ వెళ్ళరారా చక్కగా వెళ్ళరా, ఈ కూతురు విషయం ఏం చేద్దామంటే మన ఊరు నుంచి వచ్చిన తర్వాత చూద్దామమ్మా, వాళ్ళ సంగతి ఇప్పుడే కాదు, ఏమైనా సరే మంచి లాయర్ దగ్గరికి వెళ్దాం, వెళ్ళిన తర్వాత వాళ్ళ విషయం ఏంటో తేలుద్దాం అనేటప్పటికి వాళ్ళు క్యాంప్కి వెళ్ళిపోతారు. వీళ్ళమ్మ వాళ్ళు తెలిసిన పెద్దవాళ్ళ దగ్గరికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఏమంటే ఇంట్లో వాళ్ళమ్మ ఇలా అలాగ మమ్మల్ని అరెస్ట్ చేస్తుందంట మా అమ్మాయిని అని చెప్తే, వాళ్ళు ఏం అరెస్ట్ చేసిందంటే ఈ విషయాలు చెప్తే, ఊరుకో అమ్మా, ఈ రోజుల్లో ఇంకా అలాంటి వాళ్ళు ఉన్నారంటే మీ అమ్మాయి అదృష్టం. హెరాస్మెంట్ వేరు, పని నేర్చుకోమంటే వేరు. నువ్వు ఎన్ని కేసులు పెట్టినా ఇది నిలవదు సరికదా, అనవసరంగా నీ కూతురు కాపురం నువ్వు నాశనం చేసిన దానం అవుతావని అనేక మంది గడ్డి పెట్టినా వాళ్ళ అమ్మ పట్టిన మండు పట్టు వల్ల ఇంకొకరి దగ్గరికి వెళ్దాం ఇంకొకరి దగ్గరికి వెళ్దాం అన్న వాయిదా వేసుకుంటూ ఇంట్లో ఉంటి ఉంచేస్తుంది. ఈలోపు మనకి లోకులు కాకులు అని ఒక సామెత ఉంది కదా, దానికి ప్రకారం ఇంటి పక్కన ఉన్న వాళ్ళు, వదినా అమ్మాయి అప్పుడే ఇంటికి వచ్చింది, ఇన్ని రోజుల నుంచి ఇంట్లోనే ఉంటుంది, ఒంట్లో బాగోలేదా, లేకపోతే అబ్బాయి ఏమన్నా క్యాంపుకి వెళ్ళాడా, ఇవన్నీ విషయాలు ఆడికి అనవసరం కదండి. కాకపోతే అసలు విషయం ఏంటంటే అలాగే గొడవ పడి ఇంటికి వచ్చిన కూతురో లేకపోతే భార్యను వదిలేసిన కొడుకో వాళ్ళ ఇంట్లో ఉండుంటాడు. మరి ఎవరి ఇంట్లో కూడా అలా జరిగితేనే కదా మనం సంతృప్తి పడేది, మన కళ్ళు చక్కగా హ్యాపీగా ఫీల్ అయ్యేది. ఆ యొక్క ఇగో తీర్చుకోవటానికి ఎక్కడ పొడవాలో అక్కడికి తెలిసినంత టాపుగా లోకులకి తెలియదు. అలా అడుగుతా ఉంటే ఈ అమ్మాయి కూడా ఫస్ట్ లో పట్టించుకోలేదు. తర్వాత తర్వాత గడుస్తున్న కొందికి రోజులు గడిచిపోతున్నాయి. క్యాంపుకి వెళ్ళినా అన్న, దైవ దర్శనాలకి వెళ్ళినా అన్న వదిన రావట్లేదు. వీళ్ళ అమ్మని అడుగుతుంటే వాళ్ళ దగ్గరికి వెళ్దామా లాయర్ దగ్గరికి వెళ్దామని గడుపుతుందే గాని రోజులు గడుస్తూనే ఉన్నాయి. అనుకోకుండా ఒక రోజు వాళ్ళ అమ్మగారికి ఏదో పని చేస్తూ ఉండంగా జారిపడి చెయ్యి ఫ్రాక్చర్ అయిపోద్ది. చెయ్యి ఫ్రాక్చర్ అయ్యి మంచం మీద పడతాం. ఆ మంచం మీద పడిన తర్వాత ఈ అమ్మాయికి మరి కనీసం టీ పెట్టుకోవడం కూడా రాదు. అలా పెంచింది వాళ్ళమ్మ. టీ పెడతాం అనేది ఏముంది, మనం కూడా పెట్టేసుకోవచ్చు. I mean మనం అంటే మగవాళ్ళం కూడా. బయట హోటల్లో పెట్టేదందరూ మగవాళ్ళే కదా, ఆడవాళ్ళు ఎక్కడ పెడుతున్నారు టీలు? ఏదో ఒకటి రెండు చోట్ల బయట కనపడితే మనకు కనపడవచ్చు, కానీ హోటల్లో వంట చేసేది మగవాళ్లే. అందుకోసమని చెప్పి వీళ్ళమ్మ పని మనిషి వస్తుంది అప్పుడే. ఆ పని మనిషితో అంటది, అమ్మాయి రేపటి నుంచి నువ్వు ఒక్క ఈ అంట్లు అవి తోమటమే కాదు, బట్టలు కూడా ఉతకాలి, వంట కూడా చేయాలి, నీకు ఎంత డబ్బులు ఇమ్మంటావు అని అడిగితే, నువ్వు ఎంత డబ్బులు ఇచ్చినా సరే నేను ఆ పని చేయనమ్మా, నేను ఒక పదిళ్లల్లో ఈ అంట్లు గడే కార్యక్రమమే ఒప్పుకున్నాను, ఆ డబ్బుల వల్ల నాకు నెలకు ఒక ముప్పై వేలు వస్తాయి, అవి చాలు నా కుటుంబానికి. మా ఆయన కూడా బయటికి వెళ్ళి వేరే పనులు చేసి వస్తా ఉంటాడు, ఆయన ఒక ముప్పై వేలు తీసుకొస్తాడు, మా మాకు మా పిల్లలకి హ్యాపీగా ఉంటది, మేము కూడా ఎంజాయ్ చేయాలి కదమ్మా, అందుకోసం అని చెప్పి ఈ వంటలు ఈ బట్టలు ఉతకటాలు అలాంటివి మేము చేయనంటే, సరే అలా చేయకపోతే నువ్వు మానేసేయంటే మరుక్షణంలో మానేస్తాను, రేపు నుంచి నేను రానంటే దాడికి వెళ్ళి కూతురు గుండె ఆగిపోద్ది. ఈ అంట్లు కడిగే పని మనిషిని కూడా మానిపించేసిందంటే కొత్త మనిషి దొరికే వరకు ఈ పనులన్నీ చేయవలసింది ఎవరో అనేది అప్పటికి షాక్ అయిపోద్ది.
తప్పదు కదా, చేసిన దానికి ప్రతిఫలం అనిపించాలి కదా. అప్పుడు వాళ్ళమ్మ దగ్గరుండి టీ ఎలా పెట్టాలి, వంట ఎలా వండాలో అన్నీ ఆవిడ చెప్పటం, ఈవిడ చేయటం. వాళ్ళ అత్తగారు కూడా అదే మాట చెప్పింది అక్కడ. కానీ ఆ మాటలు నచ్చలా. ఇప్పుడు తప్పని పరిస్థితుల్లో చెయ్యకపోతే వాళ్ళ అమ్మ తింటాక ఉంటుందో లేదో సెకండరీ, ఈవిడ తింటాక ఉండదు ముందు. పోని హోటల్ నుంచి తెప్పించుకున్న బట్టలు కూడా హోటల్ నుంచి వచ్చి ఎవరు ఉతకరుగా, గదులు కూడా ఎవరు ఓడవరు కదా. తర్వాత మనకు కావాల్సిన టయానికి వెంటనే మనకు కావాల్సిన ఆహార పదార్థాలు మనకి ఇష్టం వచ్చిన రుచుల్లో ఉండవు కదా. అలాగే నేర్చుకుని చేస్తా ఉండేటప్పటికి ఒకరోజు బాగా అలసిపోయి పనులన్నీ చేసిన తర్వాత నైట్ పడుకున్న అమ్మాయికి నిద్ర రాదు. ఒక్కసారి మ్యారేజ్ అయిన తర్వాత తన భర్తతో ఆవిడ తిరిగిన ఆ ప్లేస్లు, ఆ సినిమాలు, వాళ్ళు కలిసి ఎంజాయ్ చేసిన ఆ క్షణాలన్నీ గుర్తుకొచ్చిన తర్వాత ఆ అమ్మాయిలో ఒక రకమైన దుఃఖం బయలుదేరద్ది. ఆ బయలుదేరిన తర్వాత అసలు నేను రావటానికి కారణం ఏంటి అని కూడా ఆలోచించేటప్పటికి అక్కడ వాళ్ళ అత్తగారు చెప్పిన పనులే ఇక్కడ నేను చేస్తున్నాను కదా. ఆ రోజు మా ఆయన కూడా నన్ను ఏమీ అనలేదు. నేను కూడా ఒక సంవత్సరం తర్వాత నాకు కూడా ఎలాగో ట్రాన్స్ఫర్ అయిపోతుంది కదా, అప్పుడైనా మనం కలిసి చేసుకుందాం కదా అన్నాడు. కానీ నువ్వే చెయ్యాలి కదా అని కూడా అనలేదు. అటువంటి ఆయన మాటలు వినకుండా మా అమ్మకి చెప్పి ఈ విషయాన్ని ఇంత పెద్దది చేసేసి నేను అనవసరంగా నా కుటుంబంలో గ్యాప్ తెచ్చుకున్నాను అని డిసైడ్ అయిపోయి ఇంకా లాభం లేదు, మా అమ్మని ఎలాగలా ఒప్పించి వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి తెల్లారి పొద్దున్న లేచిన తర్వాత, అమ్మ ఇంకా ఎన్ని రోజులైనా సరే మా గొడవలు తీరట్లేదు సరికదా, అనవసరంగా నేనే తప్పు చేశానని అనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ చేస్తున్నట్టుగానే ఆ రోజు మా అత్తగారు చెప్పినట్లు కనుక నేను విని ఉంటే గనక అసలు విషయం ఇంతవరకు వచ్చేది కాదు. మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావే నువ్వు అంటే, నేను మరి రేపు బయలుదేరి మా అత్తగారు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను అంటే, మీ ఆయన ఒప్పుకుంటాడా? తప్పనిసరిగా ఒప్పుకుంటాడు, మా ఆయన గురించి నాకు తెలుసు అంటే, మరి నువ్వు వెళ్ళిపోతే ఇక్కడ వంట ఇవన్నీ ఈ గదులు తోడు ఇవన్నీ ఎవరు చేస్తారా? మీ అన్నయ్య లేరు, మీ వదినుంటే ఇవన్నీ చేసి చేసేది కదా అనేటప్పటికి ఈ అమ్మాయికి లాగిపెట్టి ఒకటి కొట్టినట్టు అవుద్ది. అంటే తల్లి అయ్యుండు కూడా నా కుటుంబం ఏమైపోద్దో అని ఆలోచించకుండా నువ్వు వెళ్ళిపోతే ఈ పనులన్నీ ఎవరు చేస్తున్నారు, ఎవరు చేస్తారు అని నా తల్లి ప్రశ్నించిందంటే, ఇంతకాలం నేను కేవలం పని మనిషిలాగా పని చేయటానికే ఉన్నానన్నమాట ఈ ఇంట్లో. కానీ వాళ్ళు నన్ను అక్కడ పని మనిషి అనలేదు, నీకు చక్కగా నేర్పిస్తాము, నీ కుటుంబాంతరం నువ్వు జీవితాంతం నీ పిల్లలకు కూడా వండి పెట్టేలాగా చేసి పెడతానన్నారా అన్న వాళ్ళ అత్తగారి మాటలప్పుడు చెవులో పోసిన సీసం అనకూడదు, చెవులో పోసిన మంచి సుగంధ ద్రవ్యంలాగా ఆవిడికి వినపడి వాళ్ళమ్మ మీద కోపం వచ్చి, రేపు కాదు నేను ఇప్పుడే వెళ్తున్నానని చెప్పి బట్టలు సర్దుకొని వాళ్ళ అత్తగారింటికి వెళ్ళిపోవటానికి బస్సు ఎక్కుద్ది. My dear friends, వాళ్ళు కలిసారా లేదా అనేది మీరు ఊహించండి, తప్పనిసరిగా కలుస్తారు. ఇక్కడ పెళ్ళయిన తర్వాత పెద్ద పెద్ద గొడవలు వచ్చేసి ఏదో గృహహింసలు ఆటైపోయి అయితే గనక తల్లి దగ్గరికి రావాలి, తల్లిదండ్రుల సలహా తీసుకోవాలి. లేదు నీ భర్త నీకు అన్ని వసతులు సమకూర్చి, నీకు కావలసిన డబ్బులన్నీ ఇంటికి సరిపడా సమకూర్చి, నీ పిల్లల్ని మంచి స్కూల్లో చదివిస్తూ ఏదో ఒక వ్యసనంతో బాధపడుతూ ఉన్న అతనిని ఆ సాకుగా చూపించి వదిలిపెట్టి వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా ఒక జాగ్రత్త చెప్పేది ఏంటంటే, ఆ వ్యసనం వల్ల మిమ్మల్ని కష్టపెట్టి బాధ పెట్టి కొట్టో తిట్టో హింస పెడితే గనక తప్పనిసరిగా అటువంటి యాక్సెప్ట్ చేయకండి. అతని వ్యసనం వల్ల ఏదో ఒక రోజు దెబ్బతింటాడు, రియలైజ్ అవుతాడు, మారతాడు. కానీ అల్టిమేట్ గా చివరి వరకు పెళ్లి చేసిన తర్వాత కలిసి ఉండవలసింది భార్య భర్తలే. తల్లిదండ్రులు అన్న వాళ్ళు కానీ, మనల్ని పెంచి పోషించిన వాళ్ళకి కానీ, లేదా మనకు కానీ మనల్ని పుట్టించిన దేవుడు అవ్వచ్చు, ఇంకేదైనా శక్తి అవ్వచ్చు, ఒక టైం అనేది పెట్టింది. ఆ టైం తర్వాత ఎవరైనా పైకి వెళ్ళిపోవాల్సిందే. ఆ వెళ్ళిపోయే లోపు నువ్వు శుభ్రంగా జీవించటానికి, కలిసి బ్రతకటానికి, నీకంటూ ఒక కుటుంబం ఏర్పడటానికి ఏర్పరిచిందే ఈ వివాహ బంధం. బంధం అని అందుకే అన్నారు. నాకు తెలిసి వేటిల్లో అన్నా అనకపోయినా ఈ వివాహ బంధానికే ఇంత ప్రాముఖ్యత ఎందుకు ఇస్తున్నారంటే, that is the power of marriage relationship. ఎందుకంటే మన ద్వారా మనకంటూ మన వాళ్ళని చెప్పుకుంటాకి మనం ఒక పిల్లల్ని కానీ, ఒక అబ్బాయిని కానీ, ఒక అమ్మాయిని కానీ ఇచ్చి వాళ్ళని ఈ యొక్క సమాజాన్ని అభివృద్ధి చేయటానికి ఈ వివాహ వ్యవస్థ అనేది వచ్చింది. కాబట్టి చిన్న చిన్న గొడవలు పెట్టుకొని పెట్టిన వాళ్ళు పెట్టుకున్న వాళ్ళని గురించి మర్చిపోయి మీకు మీరే సాల్వ్ చేసుకొని సుఖంగా సంతోషంగా లైఫ్ లాంగ్ హ్యాపీగా బ్రతకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ వీడియో నచ్చితే కనుక మీరు నాకు ఇచ్చే గిఫ్ట్ ఏంటంటే ఒక లైక్ ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్. తప్పనిసరిగా షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you very much.